ఏనా ఏం చెప్పినావు ఈరోజు? ఏం చెప్పినావు?
నలభై రెండు చెప్పానా జత.
జత నలభై రెండు. ఎంతకైతే ఇడసాలనుకున్నావు?
నలభై అంటే నలభై లోపల ఇడల్లా.
నలభై లోపల. యా ఊరునా?
నలభై చెప్తానా?
నాలుగు దొడితే. ఏం పేరునా మీ పేరు?
తిమ్మన్నా.
తిమ్మన్న. ఫోన్ నెంబర్ ఉందా?
చెప్పాలా? తొంభై ఆరు నలభై యాభై తొమ్మిది అరవై ఏడు యాభై.
యాభై.
ఆ?
ఏం చెప్పినావునా? ఓ ఏం చెప్పినావు?
ముప్పై ఎనిమిది చెప్పినా.
ముప్పై ఎనిమిది చెప్పినావు జత. ఎంతకైతే ఇడసాలనుకున్నావు?
నలభై ఒకటి, ముప్పై నాలుగు, ముప్పై ఐదుకి చెప్తా.
ముప్పై నాలుగు ముప్పై ఐదు. ఎంత పడవచ్చు మాంసం అప్పుడే? మాంసం ఎంత పడవచ్చు అప్పుడే?
అరవై కేజీలు వస్తాయి.
రెండు కలిసి అరవై కేలు వస్తాయా? ఏ ఇది ఒకటి నలభై పడుతుందా? ఏం చెప్పినావునా జత? ఎంతకైతే ఇడసాలనుకున్నావు? ముప్పై నాలుగు వస్తే ఇస్తావా? యా ఊరునా? ఆదోని. ఫోన్ నెంబర్ ఉందా?
డబల్ ఏడు ఎనభై డెబ్బై నాలుగు యాభై ఏడు పన్నెండు అన్న.
ఏం పేరునా? హుసేన్ బాషా. ఏం చెప్పినావు పెద్ద?
ఓ యాభై
ఏం చెప్పినావు? యాభై పట్టుకున్నావు? ఎద్దులు పట్టుకున్నావా పొట్టేలు పట్టుకున్నావా?
నలభై రెండు చెప్పానా?
నలభై రెండు చెప్పినావా? జత ఎంతకైతే ఇస్తాలనుకున్నావు?
నేనా నలభై ఒకటికి చెప్తా.
నలభై ఒకటి.
నలభై ఒకటికైతే ఇస్తావా? ఎంత పడవచ్చు మాంసం అప్పుడే?
కేజీలు నాకు
డెబ్బై కేజీలు పడతాయి.
రెండు వందలు పడతాయిలే. రెండు వందలు.
కాదు, నువ్వు ఇంకా మీరే తీసుకోమంటే ఇస్తున్నాను, ఇంకా లేకపోతే
కాదు, వాళ్ళు తీసుకోరు. నువ్వు వచ్చేసి మాతో తీసుకు ఏ యాభై నూరు ఇచ్చి తీసుకుంటా లేప అన్నారు, కానీ నువ్వు
ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు?
ఇరవై చెప్పినా.
ఇరవై ఐదు చెప్పినావా? ఎంతకైతే ఇడ్చాలనుకున్నావు
అడిగానా?
చెప్పు. నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
నువ్వు చెప్తే కదా మంచిగా అడిగేది.
ఇరవై నాలుగు అయితే ఇస్తా.
ఇరవై నాలుగు ఇస్తావు జత.
తెలుసులే.
ఏం చెప్తున్నావునా?
కేవలం ఇది అదే పద్దెనిమిది చెప్పినా
రెండు జత ఈ నాలుగు చెప్పు.
జత ముప్పై ఆరు వేలతో చెప్పింది.
ఇచ్చే మాట చెప్పు. ముప్పై ఆరు ముప్పై ఏడు ఎందుకంటావు కానీ
అడుగు అడుగు, నువ్వు అడిగితే కదా. ఓ బొచ్చు ఇది ఒకటి లేదే, చూసుకో. ఇది ఇది కూడా వేసుకో. అది ఏదైనా పెట్టుకోవచ్చు, నువ్వు ఏదైనా ఒకటి పెట్టుకోయి. అడుగు
వాడికి పెద్ద మంచి
చూడు. ఇది కాదు, ఇది చూడు గుండ్రాయేదా ఒకటి గుండ్రాయి బొచ్చు అంటూ నీ మంచిగల. అడుగు.
ఏం చెప్పినావు నా జత? యాభై ఎనిమిది చెప్పినావా? ఎంతకైతే ఇడ్చాలనుకున్నావు? యాభై మూడు వస్తే ఇస్తావా? యా ఊరు? ఎమ్మిగనూరు. ఏం పేరు నా మీ పేరు? రామాంజనేయులు. ఫోన్ నెంబర్ ఉందా? లేదా? నువ్వేం చెప్పినావునా? మూడు డెబ్బై ఐదు, ఇరవై ఐదుకి ఒకటి. ఎంతకైతే ఇడ్చాలనుకున్నావు? డెబ్బై ఒకటి ఇస్తే ఇస్తా. నీవేనా అవి కూడా? ఫోన్ నెంబర్ లేదు.
ఐదు వేల ముందు ఐదు వేల ముందు పోతే పడేది.
ఏం చెప్పినావునా
ఎన్ని కాలయ్యా?
చెప్పు, ఏం చెప్పినావు చెప్పు. జత ఎట్లా చెప్పినావు?
పద్దెనిమిదిన్నర కూడా చెప్పిన.
పద్దెనిమిదిన్నర కూడా చెప్పినావా?
పద్దెనిమిదిన్నర కూడా చెప్పిన.
ఎంతకైతే ఏడాలని ఏడాలనుకున్నావు?
పదిహేడున్నరకి అయితే ఇల్లు అనుకున్నా.
పదిహేడున్నరకి అయితే ఇవ్వాలనుకున్నావు. యా ఊరు?
గుత్తి దగ్గర బందార్లపల్లె, పెద్దొడుగురు మండలం బందార్లపల్లె.
బంగారుపల్లె. ఏం పేరు?
రామాంజనేయులు, మాజీ సర్పంచ్ రామాంజనేయులు.
రామాంజనేయులు. ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది. ఎప్పుడు ఉంటాయి మా దగ్గర పొట్టాన్లు.
చెప్పు నంబర్ చెప్పు.
చదువు రాదు నీకు ఇస్తారు, నువ్వే చూసుకో. ఎప్పుడు ఉంటాయి మా దగ్గర పొట్టాన్లు. మేము బాగా రేటు చూసి తక్కువ రేటుకి ఇస్తాం. ఈ నంబర్ మీ నంబర్ హనుమంతరాయుడు
హనుమంతరాయుడు. ఎవరు ఆయన? ఎవరు కొడుకా?
నా కొడుకు.
Nine three four six eight two three zero double three.
ఎప్పుడు ఉంటాయి మా దగ్గర పొట్టాన్లు.
ఎప్పుడు ఉంటాయా?
ఓ తక్కువ రేటుకే ఇస్తాం.
ఎన్ని ఉంటాయి అప్పుడే?
ఎప్పుడు యాభై ఇరవై ఉంటాయి ఇంటికాడ.
యాభై అరవై ఉంటాయా?
ఎప్పుడు ఎవరు కావాలన్నా ఇంటికాడికి వచ్చే కొనుక్పోతుంటారు, తక్కువ ఇస్తుంటాం, తక్కువ రేటుకే ఇస్తాం.
ఎంత పడవచ్చు మాంసం?
ఇరవై ఎనిమిది కేజీలు ముప్పై కేజీలు అటు.
ఏం చెప్పినావునా? ముప్పై నాలుగు. ఎంత గిడతాలనుకున్నావు? ముప్పై మూడుకి అయితే ఇస్తావు. యా ఊరునా? రాతన. ఏం పేరునా? ఇబ్రాహీం. ఫోన్ నెంబర్ ఉందా? Phone number ఏం చెప్పినావు పెద్ద? ముప్పై ఐదు. ఎంతకైతే ఇస్తావు? ముప్పై మూడుకైతే ఇస్తావు. యా ఊరు పెద్ద? హొసూరు. పేరు?
శ్రీరాములు.
శ్రీరాములు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
అరవై మూడు అరవై మూడు మూడు సున్నాలు అరవై తొమ్మిది నూట మూడు.
నూట మూడు. ఏం చెప్పినావునా?
యాభై ఎనిమిది చెప్పు.
యాభై ఎనిమిది. ఎంతకైతే ఇస్తాలనుకున్నావు?
యాభైకి అయితే ఇస్తాను.
యాభైకి అయితే ఇస్తాలనుకున్నావు. యా ఊరునా?
హోసూరు. హోసూరు.
హోసూరు. ఏం పేరునా?
Kishore.
Kishore. Phone number ఉందా?
Triple eight six zero one double seven zero four.
Zero four. లాస్ట్కి ఎంత గిడుస్తావు?
యాభైకి యాభై.
యాభైకి. ఇదొకటి ఎర్రదొకటి అయితే ఎంత గిడుస్తావు?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు. పోతూ
పోతు పద్దెనిమిది చెప్పిన.
పద్దెనిమిది చెప్పినావా? ఎంతకైతే ఇస్తావు?
పదహారు. పదహారు.
పదహారు. యా ఊరునా?
మసీదుపురం.
బసిరెడ్డిపురం. ఏం చెప్తున్నావునా?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. ఎంతకైతే ఇస్తావునా?
ఇరవై.
ఇరవై. ఇవి
అవి పదహారు కోటి.
పదహారు కోటి. ఫోన్ నెంబర్ ఉందా?
Nine four nine three zero eight seven five nine eight.
ఏం పేరునా?
Narasimha.
Narasimha. Last ఇది ఎంతకైతే ఇస్తావునా?
ఇరవైకి
ఇరవైకి ఇచ్చేది.
ఏం చెప్పినావునా? జత ఎట్లా చెప్పినావు? ఇది ఎట్లా చెప్పినావు?
ఇరవై ఏడున్నర.
ఇరవై ఏడున్నర. యాది ఇది ఒకటే జత? ముప్పై తొమ్మిది వేలు. యా ఊరు? ఎమ్మిగనూరు. ఏం పేరునా?
రామాంజనేయులు. రామాంజనేయులు.
రామాంజనేయులు. ఫోన్ నంబర్ ఉందా? Phone number
గంట వస్తాను వస్తాను ఇంకొక గంట వస్తాను.
ఏనా? ఏం చెప్పినావునా?
ఇరవై ఐదు చెప్పానా?
ఇరవై ఐదు. ఎంతకైతే ఇడచాలనుకున్నావు?
ఇరవై నాలుగు ఒకటి ఇస్తాను.
ఇరవై నాలుగుకి ఇడుస్తావు. ఏం పేరునా మీ పేరు?
నా పేరు మల్లేష్ నాయుడు. మల్లేష్ నాయుడు.
మల్లేష్ నాయుడు. యా ఊరునా?
నిర్నికి తండ, నిర్నికి తండ.
నిర్దిక్ తాండా. ఇరవై రెండుకి అయితే ఇడుస్తావు.
ఇరవై నాలుగు గిడుస్తాం.
ఇరవై నాలుగుకి ఇడుస్తావు.
ఇది తీసుకొని తక్కువ
కాదు, నువ్వు ఇంకా మీరే తీసుకోమంటే ఇస్తున్నాను, ఇంకా లేకపోతే
కాదు, వాళ్ళు తీసుకోరు. నువ్వు వచ్చేసి మాతో తీసుకు ఏ యాభై నూరు ఇచ్చి తీసుకుంటా లేప అన్నారు, కానీ నీతో అడిగితే తప్పు.
ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు?
ఇరవై చెప్పినా.
ఇరవై ఐదు చెప్పినావా? ఎంతకైతే ఇడచాలనుకున్నావు
అడిగానా?
చెప్పు. నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
నువ్వు చెప్తే కదా మంచిగా అడిగేది.
ఇరవై నాలుగు అయితే ఇస్తా.
ఇరవై నాలుగుకి ఇడుస్తావు జత.
ఛానల్ మంచి మసం చెప్పు నీట్గా.
తెలుసులే.
అవి ఎన్ని నాలుగు మేపినా కూడా
ఏం చెప్తున్నావునా?
కేవలం ఇది అదే పద్దెనిమిది చెప్పినా.
రెండు జత ఈ నాలుగు చెప్పు.
జత ముప్పై ఆరు వేలతో చెప్పింది.
చెప్పు చెప్పు. ముప్పై ఆరు ముప్పై ఏడు ఎందుకంటావు కానీ
అడుగు అడుగు, నువ్వు అడిగితే కదా. ఓ బొచ్చు ఇది ఒకటి లేదే. ఇదిగో ఇది కూడా వేసుకో. అది ఎదరు పెట్టుకోవచ్చు, నువ్వు ఎదరు ఒకటి పెట్టేయి. అడుగు చూడు, ఇది కాదు, ఇది చూడు గుండ్రాయేదా ఒకటి గుండ్రాయి బొచ్చు అంటూ నీ మంచి గల. అడుగు.
खुला बोली मैं तो हमारा आदमी झूठ बोलता नहीं, बहुत मजबूत आली हूँ मैं। पचास के अंदर बोल बोली मैं, पचास के अंदर किरकिरी नहीं को अरे ले नहीं देता मैं सीधा, मैं सीधा दे दूँ मैं मैं बोलेंगे बोल बात एक ही है, जबान एक ही है ना, जबान एक ही है ना।
ఏం చెప్పినావు?
ఇరవై ఆరునా ఇరవై ఆరునా
ఇరవై ఆరు. ఎంతకైతే ఇడిచాలనుకున్నావు?
ఇరవై నాలుగు అయితే
ఇరవై నాలుగైతే ఇడిచేస్తావు. యా ఊరు?
మెణకి తాండనా మెరణికి తాండా
ఏం పేరు?
మల్లా నాయక్.
మల్లా నాయక్. ఫోన్ నెంబర్ ఉందా?
తొంభై మూడు తొంభై తొంభై రెండు అరవై మూడు పదమూడు డబల్ ఐదు.